అన్న నమస్తే. అన్న నమస్తే. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది కదా, ఆ, ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు? నా కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, లేకపోతే బీజేపీ అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ అండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధి అధికారంలో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అవుతుంది. అపార్ట్ ఫ్రమ్ పార్టీ మేము అందరం నవీనన్న అభిమానులం, నవీనన్న వ్యక్తిగత మనుషులం. నవీనన్నకే ఓటేస్తాం, చేయి గుర్తుకే ఓటేస్తాం. అఖండ మెజారిటీతో ఈసారి నవీనన్న జెండా జూబ్లీహిల్స్లో ఎగిరేయడం ఖాయం.
అంటే సింపతి ఓట్లు కూడా ఉన్నాయి కదా బీఆర్ఎస్ వైపు. మాగంటి గారు ఇదైపోయిన తర్వాత సింపతి ఓటు కూడా ప్లస్ అయ్యే ఛాన్స్ వాళ్ళకి ఉంది కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సింపతి ఓట్లే మనకి రావండి, డెవలప్మెంట్ చూస్తారు ఎప్పుడైనా పబ్లిక్. పబ్లిక్ అందరూ హుషారైపోయారు ఇప్పుడు. ఈ సింపతి సానుభూతి అన్నీ పాతకాలం అయిపోయింది. ఇప్పుడు ఎవరు అభివృద్ధి వంతుడు, ఎవరు అసలైన నాయకుడు, ఎవరు దానికి ఆ ఎమ్మెల్యే పదవికి అర్హుడో చూసి పబ్లిక్ ఏకాభిప్రాయంగా ఓటేస్తారు. నవీన్ అన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ముందు సింపతి వర్కౌట్ కాదు. నవీన్ అన్న కొన్ని ఏళ్ళు ఇప్పుడు కాదు, ఎమ్మెల్యేలో ఉన్నప్పుడు కాదు, పదవి లేనప్పుడే ఆయన ఎన్నో సేవా సా సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేసిండు. సో పదవితో సంబంధం లేదు, పదవి లేకుండానే అంత చేసిండంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక ఇంకెంత అభివృద్ధి చెందుతుందో ముందు ముందు రోజుల్లో మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ చూస్తారు. హండ్రెడ్ పర్సెంట్ గెలుపు మాత్రం నవీన్ అన్నదే.